ప్రియమైన విద్యార్థులారా, 10వ తరగతి నూతన పాఠ్యాంశంలో ఒక స్ఫూర్తిదాయకమైన పాఠాన్ని మీకు అందించడం జరిగింది. ఎంత ఉపయోగకరం అంటే, పాఠం అనేది ఎప్పుడూ కూడా మార్కుల కోసం పరిశీలన చేయకూడదు. ఆ పాఠం ద్వారా మనం ఏమి నేర్చుకున్నాం, మన జీవితానికి ఏమైనా ఉపయోగపడుతుందా అనే భావన మీరు పెంచుకోవాలి. ప్రతి పాఠంలో కూడా ఏదో రకమైన విలువలు ఉంటాయి. ఆ విలువల్ని మన జీవితాలకు ఆపాదించుకోవాలి. మరి ఆధునిక రచయిత అయినటువంటి చంద్రశేఖరరావు, ప్రకాశం జిల్లాలో జన్మించినటువంటి చంద్రశేఖరరావు, మహాలక్ష్మి దేవసహాయం సుపుత్రుడైనటువంటి చంద్రశేఖర్ చక్కటి సృజనతో, ఆలోచనతో ఓ మంచి పాఠాన్ని అందించారు. ఆ పాఠమే జీవని. అసలు పాఠం పేరుకు అంటే జీవని అంటే నిరంతరము కూడా సజీవముగా ఉండేది అని అర్థం. ఆ పదానికి మరణము లేదని అర్థం జీవనం. అయితే ఇక్కడ చెప్పుకోవలసిన ఏంటంటే, ఎప్పటి నుంచో ఆడవారికి కొన్ని కోరికలు ఉంటాయి. వివాహమైన తర్వాత ఆ కోరికలు వేరుగా ఉంటాయి. వివాహమైన ప్రతి స్త్రీ మొట్టమొదటిసారిగా కోరుకున్న కోరిక తల్లి కావాలని. తల్లి కావాలనే కోరిక బలీయంగా ఉన్నప్పుడు ఆ కోరికను పొందడానికి శత విధాలా వారు ప్రయత్నం చేస్తారు. భగవంతుడు కొంతమందికి తొందరగానే ఆ అవకాశాన్ని ఇస్తారు, కొంతమందికి కొంచెం ఆలస్యంగా కూడా ఇవ్వచ్చు. వారు దురదృష్టమై ఏమిటో కానీ కొంతమందికి ఆ తల్లి అనే యోగం కూడా రాకపోవచ్చు. ఇక్కడ మన పాఠ్యాంశ కథానాయకి లలిత కూడా ఒక అపురూపమైన కోరిక, తను కూడా తల్లి కావాలి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కోరిక, ఏదో రకమైన అనుమానం, తను తల్లి అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుందేమో అనిపించి ఓ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ డాక్టర్ సరళ గారు పరీక్షించడం జరిగింది. పరీక్షించిన మరుక్షణం ఆమెకి ఒకే ఆలోచన, శుభవార్త వినాలని, నేను తల్లిని అవ్వబోతున్నానని శుభవార్త వినాలని.
పరీక్షించడం, పరీక్షించిన తర్వాత ఆ పేషెంట్ని కానీ ఆ వచ్చిన వ్యక్తిని కానీ బయట కూర్చోబెడతారు. ఆ కూర్చున్న సమయంలో అక్కడ మనంగానే ఉంటే అది వేరే పరీక్ష అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. అందులో పడే యాంగ్జైటీ అంటారు ఇంగ్లీషులో, ఆతృత తెలుగులో. ఆతృత, ఏం జరుగుతుంది, ఏ ఫలితం వస్తుంది, అది చెడు ఫలితమా మంచి ఫలితమా అని ఆలోచిస్తూ ఉంటాం. డాక్టర్ గారు వచ్చారు. డాక్టర్ గారు వచ్చి వెంటనే ఆమెకి బెస్ట్ విషెస్ చెప్పారు. గుడ్ విషెస్ లలిత అని చెప్పారు. అంటే అర్థమేంటి? తను అనుకున్న లక్ష్యానికి చేరువయ్యింది. ఒక్కసారి ఆనంద బాష్పాలు, సంతోషం, దుఃఖం అంటే కన్నీళ్ళు ఉబ్బుకుతున్నాను, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను తల్లి కావాల ఆలోచన. అది నేడు డాక్టర్ గారి మాట వినేటప్పటికీ ఆ ఉద్వేగాన్ని అంచుకోలేకపోయింది. ఏమీ అవసరం లేదు, చక్కగా తల్లి అయ్యే అవకాశం మీకు నిండుగా ఉంది అని చెప్పడం. 3 నెలలు జరిగిన తర్వాత ఒక స్వరూపం అంటూ వస్తుందన్నమాట. లోపల బిడ్డ స్వరూపం 3 నెలలు పూర్తవుతుంది. అంతవరకు పిండంగా ఉన్న బిడ్డ ఆ స్వరూపం చిన్న చెవులు, చిన్న ముక్కు, చిన్న చిన్నవి ఆకారాలు, అవి అంగాలు, కాళ్ళు చేతులు వచ్చేటప్పటికి 3 నెలలు దాటాలి. మరలా పరీక్ష చేసేటప్పటికి ఒక పిడుగు లాంటి వార్త, ఏదో అద్భుతాన్ని తీసుకొచ్చి చేతిలో పెట్టి వెంటనే తీసుకున్నట్టు అనిపించింది ఈమెకి. పిడుగు పడింది ఏమో అనిపించింది, కానీ స్థైర్యంగా నిలబడింది. ఆ పిడుగు లాంటి వార్త ఏంటంటే, ఆలస్యంగా బిడ్డలు కనే వాళ్ళకి అవయవ లోపం ఉన్న పిల్లలు పుట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మీకు కూడా కొంచెం బుద్ధిమాంద్యము గల పిల్లలు పుట్టొచ్చేమో అని చెప్పడంతో ఆమె ఒక్కసారి కొంచెం కంగారు పడింది. కానీ పిల్లలు లేని వాళ్ళకంటే ఎవరో ఒకరు ఉండడం కూడా గొప్పే కదా అని తమాయించుకుంటూ తన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ నిండు నెలలు పూర్తయినంత వరకు కూడా, 9 నెలలు పూర్తయినంత వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండి తన ఆరోగ్యాన్ని, లోపల ఉన్న బేబీ ఆరోగ్యాన్ని కూడా పరిరక్షించుకుంటూ డాక్టర్ గారి సలహాల మేరకు ఆ లలిత చాలా చక్కగా ఉండి 9 నెలలు పూర్తయిన తర్వాత ఒక స్వరూపం, ఈ భూమి మీదకి వచ్చిన ఒక ఆనందం. అప్పుడే సూర్యకిరణాలు, లేలేత కిరణాలు ఎప్పుడైతే ప్రసరిస్తే ఒక వెలుగు వస్తుందో, తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడు ఆ బిడ్డ కూడా ఒక వెలుగును ప్రసాదించే విధంగా బయటికి రావడం, వెంటనే ఆ బిడ్డను తల్లి పక్కన పెట్టకుండా ఒక బాక్సులో పెడతారు ముందు. ఆ బాక్స్ని తీసుకొచ్చి తల్లి పక్కన పెట్టేటప్పటికీ ఒక కొత్త ప్రపంచంలోనికి ఒక కొత్త వ్యక్తి వచ్చాడు. చూడ ముచ్చటగా ఉంది, ఉన్నాడు కాదు ఉంది. అంటే ఎవరు?
G.
అమ్మ. చెవిలో చెప్పింది డాక్టర్ గారు, అమ్మ నీకు అమ్మాయి పుట్టింది అనగానే ఆమె, కొంతమంది అమ్మాయి పుట్టేటప్పటికి అమ్మాయి పుట్టిందా, మరీ పల్లెటూరులో ఆడవాళ్ళు ఆడవారే అత్తలు చూసామా, ఏటమ్మా అమ్మాయి పుట్టింది అబ్బాయి పుడతాడు అనుకున్నాను నేను. ఏంటి అర్థం? ఆమె ఒక అమ్మాయి కదమ్మా, అంటే అబ్బాయి అయితేనే మనిషా. కానీ లలిత అలా అనుకోలేదు, ఆ విధంగా అనుకోలేదు లలిత. ఇంకా అద్భుతమైన సృష్టి నా దగ్గరికి చేరిందేమో, ఒక ప్రకృతి వికసించిందేమో, ఆకాశం నుండి దేవకన్య దిగి వచ్చిందేమో అనే విధంగా ఆలోచించిందాము. మా అమ్మాయి పుట్టినప్పుడు కూడా నేను అలాగ ఆలోచించాను. చాలామంది తొలిసూరు బిడ్డ అబ్బాయి పుట్టాలని కోరుకుంటారు, నేను మాత్రం అమ్మాయి పుట్టాలని కోరుకుంటున్నాను. ఇది పాఠం పరంగా ఏదో మీకోసమే నేను చెప్పట్లేదు. ఖచ్చితంగా నేను కోరుకున్న విషయం ఏంటంటే, అమ్మాయి పుడితే లక్ష్మి, ఆ శ్రీలక్ష్మి అడుగు పెడితే మన ఇల్లు ఎప్పుడూ సుఖశాంతులతో ఉంటుంది అనే భావన. మన భగవంతుడు అదేవిధంగా నాకు అమ్మాయిని ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఆ అమ్మాయి పుట్టగానే తను 3 రోజుల తర్వాత డిశ్చార్జ్ చేశారు కదమ్మా. డిశ్చార్జ్ చేసి ఇంటికి వెళ్ళే ముందు తన గుండె ధైర్యాన్ని బలం చేసుకుంది, తన గుండె నిబ్బరంగా చేసుకుంది. ఎందుకంటే ఎన్ని మాటలు పడవలసి వస్తుందో. ఒకటి అమ్మాయి, రెండు బుద్ధిమాంద్యం, ప్రత్యేక అవసరాల గల బిడ్డ. డాక్టర్ గారు ముందే చెప్పారు కదా, పుట్టేటప్పుడు కొంచెం బుద్ధిమాంద్యంతో పుట్టచ్చు మన రమాదేవిలాగా.
కానీ తల్లికి బిడ్డ ఎప్పుడూ కూడా అర్థం కానీ, ఈర్ష్యా ద్వేషాలు కానీ, వదులుకోవాలన్న ఆలోచన కానీ తల్లికి ఉండదమ్మా. కొంతమంది తండ్రులకు ఉంటుందేమో కానీ తల్లికి చాలా వరకు ఉండదమ్మా. అంటే ఇప్పుడున్న ప్రపంచంలో ఎక్కువ మంది వివిధ పరిస్థితుల వలన, వివిధ కారణాల వల్ల, లేకపోతే వారికి ఉన్న ఆర్థిక స్తోమత వలన కొంతమంది అమ్మాయిల్ని, అందులోనే ఏదైనా లోపంతో పుడితే అమ్మాయిల్ని విడిచిపెట్టి ఎక్కడో ఆశ్రమంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కానీ లలిత మాత్రం అలా ఆలోచించలేదు. తన బిడ్డను అపురూపంగా పెంచాలని ఆలోచించింది. భగవంతుడు చూస్తారు తర్వాత. కానీ భర్త వచ్చాడు, లలిత ఈ బిడ్డను మనం పెంచలేము, బెంగళూరులో ఒక ఆశ్రమం ఉందట, అక్కడ పంపించేద్దాం, నెల నెల డబ్బు పంపిద్దాం అనగానే ఒక్కసారి భర్త కాస్త తీక్షణంగా చూసిందమ్మ. ఆ చూపులో కటుకుతనం, అసహ్యం. మీరనే ఇలా మాట్లాడుతున్నారు, మన రక్తం పంచుకున్న బిడ్డను ఎక్కడో ఆశ్రమంలో పెట్టేస్తారా అని ఆ చూపులోనే అంత భావం కురిపించేటప్పటికీ ఆ భర్త మరో మాట ఆడలేదు, అలా ఉండిపోయారు. ఇంకా అప్పటి నుంచి ఆ పిల్లని చూడడానికి కూడా సరిగా పట్టించుకోలేదు. ఏదో వస్తున్నారు, పోతున్నారు, చేస్తున్నారు తప్ప ఆ అమ్మాయి ఉందనే విషయాన్ని పట్టించుకోలేదు. అమ్మాయి దినదిన అభివృద్ధి చెందుతుంది, ఎదుగుతుంది, పరిశీలన చేస్తుంది, మాటలు ఆలస్యంగా వచ్చిన మాటలు గ్రహిస్తుంది, ప్రకృతిని చూస్తుంది, చెట్లు చూస్తుంది, ఆకాశాన్ని చూస్తుంది, ఎండను చూస్తుంది, వానను చూస్తుంది, ప్రతి పరిశీలన చేస్తుంది. పిల్లలు ఆడుకుంటే ఆటను చూస్తుంది, గమనిస్తుంది, అలా ఎలా ఆడుకుంటున్నారు, ఇలా ప్రతి విషయాన్ని కూడా గమనిస్తూనే ఉంది ఆ అమ్మాయి. ఈ తల్లి ఆలోచన ఏంటంటే, ప్రత్యేక అవసరాలతో ఉన్న బిడ్డల్లో ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి, వారిని మనం ఆ దిశగా మనం నడిపించాలి అని అమ్మాయిలు ఏ ప్రత్యేకత పరిశీలన చేసి పాఠశాలలో కూడా చేర్చడం జరిగింది. 4 సంవత్సరాల తర్వాత చిన్న చిన్న మాటలు రావడం ప్రారంభించింది. పాఠశాలలో ఉండేటప్పుడు వాళ్ళ టీచర్ ఎవరమ్మా, మాలిని రావు టీచర్ ఒక ఫిర్యాదు చేసింది. ఏంటండి, అక్షరమాల కూడా 2 సంవత్సరాల అక్షరమాల రావట్లేదు, ఏదైనా రాయమంటే చెట్ల బొమ్మలు వేయడు, ఏదైనా చదవమంటే ఆకాశం బొమ్మలు వేయడు. ఒక్కసారి తల్లి కళ్ళు చెమర్చిందమ్మా.
నా బిడ్డకి ఏంటి అవస్థ అంటే ఏదో ప్రత్యేకతని మనం చూపాలి. వెంటనే ఆ టీచర్ గారికి, అమ్మ తను పుట్టడమే ఆలస్యంగా పుట్టింది, బుద్ధిమాంద్యంతో పుట్టింది, ఆమెలో ఉన్న లక్షణం ఏమిటో పరిశీలించి ఆ దిశగా మీరు తీసుకువెళ్ళండి, అక్షరాలు ప్రధానం కాదు అనగానే పాఠశాల ప్రిన్సిపాల్తో సహా మొత్తం అందరూ కూడా సహకరించి అమ్మాయిని చక్కగా ఒక మంచి చిత్రలేఖను అద్భుతంగా వేసే దిశగా అమ్మాయిని తయారు చేయడం జరిగింది. ఒక సమయంలో ఒకసారి ఆమె ఒంటరిగా అమ్మాయిని విడిచిపెట్టి వెళ్ళడం జరిగింది బజార్కి. ఇంట్లో భర్త లేరు, ఎవరూ లేరు, తాళం వేసుకుని వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళింది ఎందుకంటే తెలియదుగా తనకి ఎక్కడికో వెళ్ళిపోతుందేమని. వచ్చేటప్పటికి అంటే చూసేటప్పటికి తాళం తీసింది, గుండె ఆగిపోయిన పని, ఎవరో వచ్చారు, అమ్మాయిని ఎత్తుకుపోయారేమో అని భయపడింది. లోపలికి వెళ్ళేటప్పటికి ఏం జరిగింది? చుట్టుపక్కల పిల్లలందరూ కూడా అమ్మాయి చుట్టూ చేరి బొమ్మల పెళ్ళాట ఆడుకుంటున్నారు. ఈ అమ్మాయి చేతిలో పెళ్లి కూతురు, ఇంకొక అమ్మాయి చేతిలో పెళ్లి కొడుకు. తన్మయం, ఆనందం. అంటే పిల్లల్లో అరమరకలు ఉండవమ్మా, పిల్లల్లో భేదాలు ఉండవు. పెద్దవాళ్ళు మాత్రమే ఆ భేదాలను కానీ చూసే విధానం కానీ ఉంటుంది. పిల్లల్లో ఉండవు. ఆ దృశ్యం ఆమెకు వచ్చి ఈ పిల్లలు ప్రత్యేకంగా తీర్చిదిద్దాలి, గుర్తింపు వచ్చే విధంగా చేయాలనుకుంది. అదే విధంగా తీర్చిదిద్దారు. ఒకానొక సమయంలో ఆ అమ్మాయి స్కూల్కి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్, అదేవిధంగా టీచర్ వచ్చేటప్పటికి ఈమె కొంచెం ఉద్వేగం చెందింది. ఏంటి పాఠశాల నుంచి ఎలా వచ్చారు అంటే, మా అమ్మాయి ఏదైనా పొరపాటు చేసిందా? వచ్చిన వెంటనే చాలా శుభవార్తమ్మ, మన జీవని ఏమైంది, ఒక ప్రత్యేకమైన బహుమతిని పొందింది. అది కూడా international award, Soviet international award. చిన్నపిల్లలకి ఇచ్చే అవార్డుని మన భారతదేశంలో కాదు, మన దక్షిణాసియా ప్రాంతంలోనే మొట్టమొదటి అమ్మాయి. చూసారా, మన భారతదేశంలో కాదు, చాలా దేశాలు, దక్షిణాసియాలో చాలా దేశాలు ఉన్నాయి. అన్ని దేశాలు ఒకే ఒక అమ్మాయి. మీ అమ్మాయిని మేము ఇంటర్వ్యూ తీసుకుంటాం, ఇదంతా కూడా అన్ని మాధ్యమాల్లో ప్రసారం చేయాలి అని ఆ ఇంటర్వ్యూ తీసుకునేటప్పుడు తండ్రి ముందు వచ్చేసాడమ్మా.
She my pride girl, గర్వించదగ్గ కుమార్తె. ప్రైడ్ గర్ల్ అంటే గర్వించదగ్గ కుమార్తె. అంతవరకు కూతురు ఎలా ఉందో తెలియదు, ఏం చేస్తుందో తెలియదు, ఏం చదువుతుందో తెలియదు. ఎప్పుడైతే ప్రపంచంలో ఒక ఉన్నతమైన స్థితికి ఎదిగిందో, కూతురు అక్కర్లేని తండ్రి ఊడిపడి కూతురు యొక్క గొప్పతనాన్ని అందరికీ, ఫ్రెండ్స్కి అందరికీ తెలియజేశాడు. She my pride girl అని పరిచయం చేశాడు. అంటే చూసారమ్మా, మీరు కూడా మీరు ఉన్నతంగా ఉన్నత భావాలతో ముందుకెళ్ళారనుకోండి, రేపు 10వ తరగతిలో మంచి మార్కులతో పాస్ అయ్యారు మీరు, మీ తల్లిదండ్రులు ఎలా చెప్పుకుంటారు చూడమ్మా. సుగుణ, 10th class pass అయ్యామనుకో, మీ అమ్మగారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా స్వీట్స్ పెంచేస్తారు. మా సుగుణ 10th class pass అయ్యింది, మా చిట్టి తల్లి 10వ తరగతి పాస్ అయింది. పిల్లలకి ఎంత ఆనందంగా ఉంటుందమ్మా, తల్లిదండ్రులకి ఇంకా ఆనందం. ఇప్పుడు నా పిల్లలు డాక్టర్లు అయ్యేటప్పటికి నేను ఎంతమందికి చెప్పుకున్నానో తెలియదు, ఎన్ని వీడియోలు చెప్పానో తెలియదు. ఎందుకంటే ఆ ఆనందం వేరు. తల్లిదండ్రులు మీకు ఇచ్చే ఆనందం ఎవ్వరు ఇవ్వలేరమ్మా, అది మర్చిపోకండి. అందుకు ఒక్కొక్కసారి మీ గురించి మీరు కాదు, తల్లిదండ్రుల గురించి చదవండి. మీ తల్లిదండ్రుల్ని గర్వపడే విధంగా మీరు చదవండి. ఇప్పటి నుంచి కూడా ఈ పాఠమే మీకు ఆదర్శం. జీవనైన పాఠమే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మీరు ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలంటే, ఈమె కూడా ఆదర్శంగా తీసుకుంది జీవనాన్ని పేరు పెట్టడానికి. ఎవరిని ఆదర్శంగా తీసుకుంది? సర్కస్ చేసే అమ్మాయిని ఆదర్శంగా తీసుకుంది. ఎంత విచిత్రం చూడండి, ఆ వీధిలో సర్కస్ జరుగుతుంది. తండ్రి ఏమో డోలక్ కొడుతూ చక్కగా ప్రేక్షకులను ఉత్సాహపరుస్తున్నారు. తల్లేమో హార్మోనియం వాయిస్తుంది. చిన్న పిల్ల విన్యాసాలు చేస్తుంది, ఫీట్స్ చేస్తుంది, అద్భుతమైన ఈవెంట్స్ చేస్తుంది అమ్మాయి. మెలికలు తిరిగిపోతుంది. మీరు ఎప్పుడైనా చూసారా? ఒక చిన్న చక్రంలా ఐరన్గా ఉంటుంది, రౌండ్ మన మొత్తం ఉంటుంది. అందులో నుంచి అమ్మాయి ఒక పాములాగా మెలుకులు తిరుగుతూ వెళ్ళిపోతుంది. అలాగే మీకు ఎప్పుడైనా ట్రైన్ ప్రయాణం చేసేటప్పుడు చూడండి, ఈ సర్కస్ పిల్లలు అక్కడ విన్యాసాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు చూస్తుంటే చాలా ఆశ్చర్యం, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు చేశారు? తల్లిదండ్రులు ఆ విధంగా ఆశ్చర్యపరిచారు. అప్పుడు ఆమె కనిపించింది, నేను కూడా నా కూతురికి ఏదో ప్రత్యేకత చేయాలి. అయిపోయిన అమ్మాయి ఏం చేసింది, డబ్బులు వేస్తారని అలాగా గిన్నె పట్టుకొని తిరుగుతుంది. ఈమె 10 రూపాయలు వేసి, అమ్మ నీ పేరు ఏం పేరు? జీవము. జీవము బ్రతకడం, జీవం అంటే నిరంతరం బ్రతకడం.
అప్పుడు ఆ పేరు నుంచి జీవన్ అనే పేరు పుట్టుకొచ్చింది. ఎక్కడో ఎవరో ఒక అమ్మాయి, సర్కస్ అమ్మాయిని స్ఫూర్తిగా ఈమె తీసుకుంది. మరి ఈ పాఠం ఆధారంగా మీరు స్ఫూర్తి అవ్వాలి కదమ్మా, స్ఫూర్తి చెందాలి కదా. చక్కగా మీరు స్ఫూర్తి చెంది సమయస్ఫూర్తిగా వ్యవహరించి మీరు 10వ తరగతిలో మంచి మార్కులతో, ఉన్నతమైన భావాలతో, మంచి క్రమశిక్షణతో పాఠశాల నుంచి బయటకు వెళ్ళిపోతే ఇంత మంచి పిల్లలు వెళ్ళిపోతున్నారా అనే ఒక ఆలోచన మా దగ్గర వదిలి మంచి మార్కులు తీసుకొచ్చారనే సంతోషాన్ని మాకు అందించి తల్లిదండ్రులకు కూడా ఆనందం కలిగించి చేస్తే మన చంద్రశేఖరరావు గారు అందించిన పాఠానికి పరమార్థం అనేది ఉంటుంది. ప్రతి పాఠం కూడా అంతేనమ్మా. ప్రతి పాఠంలో ఒక ప్రత్యక్ష దైవం తీసుకునుకోమా. ప్రత్యక్ష దైవాన్ని నుంచి ఏం నేర్చుకుంటాం మనం? తల్లిదండ్రుల్ని దైవంతో సమానంగా చూసుకోవాలి, అంతే కదమ్మా. అది మనం తీసుకోవాలి. ఎప్పుడైతే పాఠం విన్నామో తల్లిదండ్రులను ఎప్పుడు తిట్టకూడదు. వాళ్ళు ప్రేమగా గౌరవంగా చూసుకోవాలి. వారు చెప్పిన పనులు చేయాలి, గురువులను గౌరవించాలి. ఇవన్నీ నేర్చుకోవాలి. రెండో పాఠం ఏంటి? బతుకు గంప. ఎలా బ్రతకాలి, సమాజంలో ఎలా ఉండాలి, మన ఆర్థిక లోపంతో ఉన్నప్పుడు కూడా నెట్టుకు ఎలా రావాలి, పిల్లలు ఎలా పెంచాలి, ఏ విధంగా చేయాలని విషయాన్ని మనం తీసుకుంటాం. మూడో పాఠం ఏంటి? శతక మాధుర్యం వల్ల నీతులు, విలువలు, మనిషిగా ఎలా బ్రతకాలి, ఏ విలువలు కలిగి ఉండాలని నేర్చుకుంటాం. నాలుగో పాఠం
ఉపన్యాస కళ.
ఉపన్యాస కళ. వేదిక మీద ఎలా మాట్లాడాలి, వేదిక మీద ధైర్యంగా మాట్లాడితే ధైర్యం అనేది మీకు వస్తుంది. జీవితంలో ధైర్యంగా ఏదైనా అడగలరు, మీరు ఏదైనా సాధించగలరు. ఇక్కడ రావడానికి మీరు భయపడ్డారనుకో, సమాజంలో ఎన్నో సమస్యలు వస్తాయి, పోరాడలేరు కదా. అందువల్ల ఇక్కడికి రావాలి. సభా కంపం, స్టేజ్ మీద అంటారు ఇంగ్లీషులో, సభా కంపం పోవాలి, సమస్యల గురించి మాట్లాడాలి. తర్వాత పాఠం జలియన్ వాలా బాగా అద్భుతమైన ఉత్సాహం, స్వాతంత్ర సమరంలో జరిగే ఒక చీకటి కోణం, దాని నుంచి స్ఫూర్తి చెందారు మన భారతీయులు. ముఖ్యంగా గాంధీ గారి నాయకత్వం కూడా అక్కడి నుంచే వచ్చింది మనకి. జలియన్ వాలా బాగాలో జరిగిన అవమానకరమైన పరిస్థితి, ఒక చీకటి కోణం, ఆ కోణం నుండి బ్రిటిష్ వారిని తరిమి తరిమి కొట్టాలి అనే భావన భారతీయుల్లో రగలడం కూడా ఒక ముఖ్యమైన సంఘటన అది. ఇది తర్వాత ప్రకృతి సందేశం మామూలుగా ఉండదు. ప్రకృతి మనకు అనేక రకమైన ఇస్తుంది.
ప్రకృతి ఏమిస్తుందమ్మా? ప్రకృతి నువ్వు ఎలా బ్రతకాలో ఇస్తుంది, ఎలా నడవాలో ఇస్తుంది. వర్షానికి తడిచేటప్పుడు నీ శరీరం ఎలా మారాలి, ఎలా తట్టుకోవాలి. ఎండగా ఉండేటప్పుడు వేడిగా ఉందని మనం వెంటనే మన శరీరం ఏం చేస్తుంది? చల్లదనాన్ని తీసుకో, చల్లదనాన్ని తీసుకొని అంటుంటుంది. కానీ చల్లదనాన్ని తీసుకున్నప్పుడే చల్లదనం మనం తీసుకోకూడదు, తట్టుకోగలగాలి. ఎందుకంటే ఒక్కోసారి మనకి అవకాశం రాకపోవచ్చు, కరెంటు పోవచ్చు, ఫ్యాన్ వేసుకోలేదు, అప్పుడు నువ్వు ఏమి చేయలేవు కదా. తట్టుకునే శక్తి నీకు ఇచ్చింది ప్రకృతి. ఇప్పుడు ఈ పాఠం జీవనం స్ఫూర్తిదాయకం. మనకి స్నేహితులైన, బిడ్డలైన, మన ఇంటివారైనా, ఎవరైనా అవయవలోపముతో ఉన్న వారిని కూడా మనం గౌరవించాలి. వారి దగ్గర నుంచి కూడా మనం ఏదైనా నేర్చుకోవాలి, నేర్పాలి, వారి ఉన్నతంగా తయారు చేయాలి. అంతే తప్ప వీడి నా తమ్ముడు, వీడి నా చెల్లి, చీ వీళ్ళేంటి, వీళ్ళు ఎందుకు పనికిరాదు, వీళ్ళతో నేను చేయకూడదు, ఈ అమ్మాయి నా బిడ్డ ఇంత అందవికారంగా ఉందండి అనే భావన ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. భగవంతుడు అందించాడమ్మా. ఏం చేయాలి మనం? వారిలో ఉన్నటువంటి నైపుణ్యాలు బయటికి తీయాలి. అప్పుడే మనం అనుకున్న లక్ష్యాన్ని పాఠ్యాంశం ద్వారా మార్కులతో పాటు మార్పులు కూడా, మార్కులు మార్పులు, మార్కులేమో పరీక్షలకి, మార్పులేమో జీవితానికి. నువ్వు బాగా మార్కులు సంపాదించాలి, పాఠం బాగా చదివా మార్కులు వస్తాయి, అది నీకు ఒక ఆర్థిక జీవితం ఇస్తుంది. మార్పు చెందే పాఠం ద్వారా మానసిక జీవితం, మానసిక ఆనందం, ఉన్నతంగా ఎదగడం అంటే చూసారా, మార్కులు మార్పులు ఈ విధంగా కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఈ పాఠం మీ అందరికీ అర్థమై ఉంటుందని, అర్థమైంది అందుకని ఒక్కసారి అర్థమైంది గురువు గారు చెప్పండి. అర్థమైందా మీ అందరికీ? సరిగా శబ్దం వినపడట్లేదు. అర్థమైందా మీకు? ఏమి అర్థమైంది
జీవని పాఠ్యాంశం.
చెప్పండి, ఏం అర్థమైంది మీకు?
లోపంతో ఉన్నాము.
అంటే
ఆ అమ్మాయిని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి.
ఏ అమ్మాయిని?
జీవని.
జీవన అమ్మాయిని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా ఉన్నతంగా ఎదగాలి, ప్రత్యేక లక్షణాలు కలిగి ఉండాలి, నైపుణ్యాలు కలిగి ఉండాలి అనే భావన మీకు వచ్చింది. ఇదేదో కావాలని చెప్పట్లేదు కదా, మీకు నిజంగా పాఠం అర్థమైంది కదా.
అర్థమైంది.
అర్థమైంది.
పూజిత ఇది అంటుంది, అర్థమైంది.
అర్థమైంది గురువు.
కాబట్టి ఒక చెవితో విని ఒక చెవితో విడిచిపెట్టకండి. ఇప్పుడు ఒక చెవితో విని అక్కడే ఉంచేయండి, ఇలా తీసుకురాకండి. ఎప్పుడు అక్కడ నిక్షిప్తం చేయండి. మనకి మెమరీ కార్డు ఉంటుంది చూసారా, ఆ మెమరీ కార్డులో మనం అన్ని కూడా ఫొటోస్, వీడియోస్ అన్ని కూడా మనం డౌన్లోడ్ చేసుకొని అందులో ఉంచుతాం. పాఠాలు కూడా అలాగే ఉంచాలి, విషయాలు కూడా అలాగే ఉంచాలి. అలా ఉంచుకుంటే మీ జీవితానికి, మీ మార్కులకి, అందరి అన్నింటికి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ పాఠాన్ని మీ అందరూ అర్థం చేసుకున్నారనే విషయాన్ని అందించారు, చాలా సంతోషం. ప్రతి పాఠం కూడా ఏ పాఠం అర్థం కాకపోయినా వెంటనే మనం మళ్ళా చెప్పుకుందాం. పాఠాన్ని మాత్రం అర్థం చేసుకోండి, అర్థం కాకపోతే అడగండి తప్ప అర్థం కాలేదని పక్కన పెట్టి తద్వారా వచ్చినటువంటి మార్పుల్ని, మార్కుల్ని నిష్ప్రయోజనం చేసుకోకండి. కాబట్టి జీవని అనే పాఠం ఎవరు అందించారు మనకి?
చంద్రశేఖర్,
చంద్రశేఖర్.
చంద్రశేఖరరావు అనే రచయిత, ఆధునిక రచయిత అందించారు. ఇందులో ముఖ్యమైన పాత్రలు పేర్లున్నా చెప్తారా?
లలిత.
లలిత,
లలిత,
లలిత, సరళ,
సరళ, జీవని.
సరళ, జీవని.
జీవన్. జీవన్.
నిజంగా వీళ్ళు ముగ్గురు చుట్టే ఆ జీవని యొక్క పరిస్థితిని సరళ డాక్టర్ గారు చెప్పారు. సరళ డాక్టర్ గారు చెప్పిన పరిస్థితిని లలిత అనే గృహిణి అర్థం చేసుకుంది. అర్థం చేసుకొని బుద్ధిమాంద్యంగా ఆ బిడ్డను వదలకూడదు, ఏదో ప్రత్యేకత నేర్పాలనే భావన వచ్చింది. ఈ భావన రావడానికి సర్కస్ అమ్మాయిని స్ఫూర్తిగా తీసుకుంది ఈమె. మరి ఓ పాఠశాలలో ఆ ఉపాధ్యాయులు కూడా సహకరించి ఈమెలో ఉన్నటువంటి ప్రత్యేకతను, ఇప్పుడు మీలో కొంతమంది చదవలేకపోవచ్చమ్మా, కానీ మీలో ఉన్న ప్రత్యేకతను తెలియపరచాలి, మాకు గ్రహించగలిగే విధంగా మీరు ప్రవర్తన చేయాలి. అలా ప్రవర్తన చేస్తే మేము కూడా గ్రహించి అభిగాడు చక్కగా రాస్తాడు అనే, ఓహో అంటే వీడు ఏంటి భవిష్యత్తులో ఒక మంచి లేఖలు అవుతాడేమో, బాగా రాయగలుగుతాడేమో. అదేవిధంగా పరిశీలన చెప్తున్నారు. ఎవరైనా ఎక్కడైనా ఏం చేస్తున్నారేమిటో, పరీక్షల్లో ఎవరైనా స్లిప్ పెడుతున్నారేమిటో వెంటనే డేగ కన్ను వేసి మరి పట్టిస్తుంటాడు. అంటే వీడిని ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో కూడా పెట్టుకోవచ్చు మనం. పరిశీలన శక్తి ఉంది. చూడడం వేరు, పరిశీలన వేరు. రెండింటి తేడా ఉంది తెలుసా నీకు? చూడడానికి పరిశీలనకి ఏంటమ్మా తేడా? ఎవరు చెప్తారా? చెప్పరా కార్తీక్? చూడడం అంటే ఏమిటి, పరిశీలన అంటే ఏమిటి?
చూడడం అంటే మామూలుగా చూడడం సార్.
పరిశీలన అంటే
పరిశీలన అంటే ప్రతిదీ అన్నీ గమనించు.
పరిశీలన.
మనం ఎక్కడికైనా పంపించాం, సుగుణ ఒకసారి నా రూమ్ అక్కడికి వెళ్ళి కొన్ని మెడిసిన్ ఉంటే తీసుకురామన్నాను. కరెక్ట్గా మెడిసిన్ తీసుకొస్తుంది అనుకోండి. అమ్మ అక్కడ తెలుగు పుస్తకం ఉందా? మళ్ళీ వెళ్తుంది. అక్కడ పెన్ను ఉందమ్మా? మళ్ళీ వెళ్తుంది. అక్కడ బాక్స్ పెట్టిన ఉందమ్మా? మళ్ళీ వెళ్తుంది. దాన్ని చూడడం అంటారు. పరిశీలన అంటే ఒకటి దమ్మైనప్పటికీ అక్కడ పరిశీలించి వచ్చిన తర్వాత నాకు మెడిసిన్ ఇచ్చింది అనుకోండి. ఉదాహరణకి పెన్ ఉందమ్మా? ఉంది మాస్టర్. బాక్స్ ఉంది మాస్టర్. అంటే ఏదైతే చెప్పేస్తుంది. అంటే చక్కగా పరిశీలించింది. ఆ పరిశీలన శక్తే జీవనంలో ఉంది. మనం చూస్తామంటే అమ్మాయి పరిశీలించింది, అమ్మాయి పరిశీలించింది కాబట్టి అంతర్జాతీయ అవార్డు అందుకుంది ఆమె. అలా మనం కూడా పరిశీలన చేయాలి. ఇప్పుడు చూడటం కాదు, రోడ్డు మీద వెళ్తూ ఉంటే పరిశీలన చేసుకుంటూ వెళ్ళాలి మనం. కాబట్టి జీవని అమ్మాయిని మనం ఆదర్శంగా తీసుకుందాం. సరళ అనే గృహిణిని కూడా ఆదర్శంగా తీసుకుంటూ ఆమె ఏ విధంగా ప్రవర్తించిందో మనం కూడా అలా ఆ సమస్యలు కానీ మనకి ఏమైనా వచ్చాయనుకో వాటిని మనం పరిష్కరించే విధంగా. సరళ కదమ్మా, లలిత. సరళ అంటే డాక్టర్ గారు, లలిత. లలితని కూడా మనం ఆదర్శంగా తీసుకోవాలమ్మా. ముఖ్యంగా అమ్మాయిలు లలితని ఎందుకు ఆదర్శం తీసుకోవాలంటే ఆ దృక్పథం, విశాల దృక్పథం. అందంగా ఉన్న వాళ్ళని, అన్ని అవయవాలు బాగున్న వాళ్ళని అందరూ పెంచుకుంటారమ్మా. కానీ అందము లేకపోయినా అవయవాలు లేకపోయినా వారిని మనం పెంచి ఉన్నతంగా తీర్చిదిద్దడం అనేది సామాన్యమైన విషయం కాదు, అసామాన్యం. అసామాన్యం ఛేదించింది లలిత లలిత అనే గృహిణి. దానికి తగ్గ జీవని మనందరికీ స్ఫూర్తిదాయకంగా అనిపించింది. మరి జీవన్ని ఆదర్శంగా తీసుకుంటే మీరు కూడా ముందుకు కొనసాగి మంచి మార్పులతోనే మంచి మార్పులతోనూ వెళ్తారని ఆశిస్తున్నాను.